ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దగణము భావము యుక్తుల్ చూసి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దావలెను దిద్ది ఇదే నా మది కద్దావలెను. మీ సాటి వారికి వ్యాసాట లేదుంటే నా సాటి వారి బ్రతికే సాటిగా కుండు నిధి దిద్దావలెనో దిద్ది ఇదే నా మది కద్దావలెనో.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు పదిహేనవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అయ్యలారా, ఇది తెలుగు కవిత్వమని, ఇది దేవభాష అయినటువంటి సంస్కృతంలో రచించలేదనేటువంటి ఉద్దేశ్యంతో చూడకండి. తోలు పెట్టెలో ఉండేటువంటి పదునారు కళలతో ఉన్న బంగారాన్ని ఎవరైనా తోలు పెట్టెలో ఉన్నదని ముట్టకుండా ఉంటారా? అదిగాక కులహీనుడిచ్చినంత మాత్రమున ధనాన్ని ఎంత గొప్పవారైనప్పటికీ స్వీకరించకుండా ఉంటారా? తద్విధానంగానే నేను చెప్పేటువంటి యథార్థమైనటువంటి భావాన్ని గ్రహించండి, కానీ ఇందు ఈ తెలుగు కవిత్వంలో ఏముంటుంది అనే భావనకి రాకండి అని సభా విజ్ఞాపన చేసి దానిలో ఉన్న లోతుని కూడా మనకు దర్శింపచేసినటువంటి కృష్ణ ప్రభువులు ఈ కందార్థంలో అయ్యలారా, ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దగణము భావము యుక్తుల్ జూచి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా యది దిద్దవలెను. ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దవలెను, దిద్ది ఇదేనా మది కద్దవలెను. అయ్యలారా, నేను మీ ముందర పెట్టినటువంటి ఈ కందార్థములు ఏవైతే ఉన్నవో వీటిని మీరు శ్రమ అనుకోక దిద్దాలి. ఆ దిద్దినటువంటివి నా మదికి అందేటట్లుగా అద్దాలి. మీరు దీనిలో తప్పులు ఉన్నవి అనేటువంటి విషయాన్ని మీలోనే ఉంచుకున్నట్లయితే నాకెప్పుడు తెలుస్తుంది? ఆ దిద్దినవి ఏవో, నేను పొరపాటు పడినటువంటివి ఏవో అవి నా మదికి అందేటట్లుగా అతికించండి, అద్దండి అంటున్నారు. ఎలా అంటే ఆశాంతము ఈ గ్రంథము అంటే మొదటి నుండి తుద వరకు ఈ శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు అనేటువంటి ఈ గ్రంథాన్ని, ఈ గ్రంథంలో నేను రచించినప్పుడు ప్రాస, యతి, శబ్దము, గణము, భావము, యుక్తి ఈ ఆరు ఉండాలి కవన నిర్మాణంలో. ఇవి ఎక్కడైనా సరే చూచి వీటిని చూసి మీరు సరిపడని చోటను, మీకు సరిపడనటువంటి దగ్గర, ఇంకొక విషయం ఇలారా, ఇవి సరిగా పడనటువంటి చోట అంటే ప్రాస సక్రమముగా పడనటువంటి చోట, అదే యతి స్థానం, ఇంకా దానిలో ఉన్న శబ్దభేదం ఎక్కడైనా ఉంటే, లేకపోతే ఒక గణం ఉండవలసిన దగ్గర ఇంకొక గణంగాన పడినట్లయితే, భావము అందనట్లయితే, అలా భావము సరిపడనటువంటి చోటు ఏదేంటా ఉన్నట్లయితే, ఆ చోటు యుక్తి సక్రమముగా లేనట్లయితే, అవి సరిపడని చోట, అవి సక్రమంగా పడకుండా ఎక్కడైతే ఉన్నదో, ఏ పాదములో అవి సరిపడలేదో, ఏ అక్షరం సరిపడలేదో, వాటిని ఈ సభలో ఉన్న మహాత్ములైనటువంటి మీరు, నా ఎదురుగా ఉన్నటువంటి మీరు, నేను చదివేటప్పుడు వింటున్నటువంటి మీరలో వీటిని దిద్దాలయ్యా. ఆ దిద్దినటువంటివి నా మదికి అద్దాలి అని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా నేను. అవి సరిగా పడనటువంటి చోటుని అవి మీకు తెలుస్తుంది. ఎందుకని మీరు పండితోత్తములు, సర్వజ్ఞులు మీరు. అందుకే ఇంకొక విన్నపమయ్యా, మీ సాటి వారికి వ్యాసాట లేదు, లేదు ఉంటే నా సాటి వారి బ్రతికే సాటి కాకుండు.
నాలాంటి వారి బ్రతుకు ఎందుకు కొరకాకుండా పోతుంది, దేనికి సమం కాకుండా ఉంటుంది? అంటే నేను మద్గురుదేవులైనటువంటి పరశురామ సీతారామస్వాముల వారి దయతో వారిని అధిష్ఠించుకుని రచించినటువంటివయ్యా ఈ కందార్థములు. మీరు సాటి లేనటువంటి వారు, మీలాంటి వారు మీలాంటి వారు ఇది మిక్కిలి శ్రమతో కూడుకున్నటువంటిదనో, ఇది ఎక్కువ, దీని గురించి ఎందుకనోటువంటి ఆ నిర్లిప్తతతో ఉన్నట్లయితే అలా ఉండరు మీరు. ఎందుకని మీ సాటి వారికి వ్యాసట ఉండదు, లేదయ్యా మీకది. అలా ఉన్నట్లయితే నా సాటి వారు, నా బోంట్ల వారి బ్రతుకు నేను రచించినటువంటి ఈ కవనం, ఈ కందార్థాలు మీరు వ్యాసట ఉన్నదని భావించినట్లయితే వీటిని దిద్దేవారెవరయ్యా? కావున మీరు నా మీద దయదలచి వీటిలో ఎక్కడైనా ప్రాస, యతి, శబ్దము, గణము, భావము, యుక్తము సరిగా అమరనటువంటి చోటు ఏదైతే ఉన్నదో, ఏ పాదములో ఏ అక్షరం తరువాత గణము సక్రమముగా లేకపోయినప్పటికీ, ప్రాస సక్రమముగా లేకపోయినప్పటికీ కూడా అవి నాకు అద్దండి. ఇక్కడ కృష్ణప్రభువు వారి యొక్క గొప్పతనం ఏంటంటే ప్రాసయతులు సక్రమముగా లేనటువంటి సరిపడనటువంటి చోటని దిద్దమంటున్నారు. దీన్ని రాయటంలోనే ఈ కందార్థ నిర్మాణమే రెండవ అక్షరాన్నే ప్రాసతో ఆశాంతము, ప్రాసలో ఉన్న ద్వితీయాక్షరాన్నే దీనిలో ద్వితీయాక్షరంగా ఉపయోగించి రచించినటువంటి మహనీయులు కృష్ణ ప్రభువులు. అయినా సరే ఆ సభా విజ్ఞాపనలో ఆయన ప్రార్థించేటువంటి విధానం అది ఆయనకే చెల్లింది. అలాంటి నిజగురు మహాత్ముల యొక్క పదిహేనవ కందార్థాన్ని మనం ఇప్పటి వరకు ముచ్చటించుకున్నాం. జై గురుదేవా.